మీరు కొన్న పాత పట్టు చీరలు చూస్తుంటేనే కళ్ళు చెదిరేలా ఉన్నాయి. ముఖ్యంగా ఆనాటి నేతన్నల పనితనాన్ని మనం మెచ్చుకోవాల్సిందేనండి.
చూడండి, ఈ శారీ అయితే sixty years five sixty five ఉంటుంది madam.
డిజైన్స్ కూడా ఎంత బాగున్నాయి చూడండి.
Sixty sixty five years sari ఇది.
అరవై ఐదేళ్ల నాటి చీర, బనారస్ కదండి.
ఈ చీరకైతే ప్యూర్ బెనారస్, ప్యూర్ బె ఇట్లా చిరిగిపోయినా ఏ కండిషన్లో ఉన్నా కూడా పర్వాలేదు, చిరిగిపోయినా పర్వాలేదు.
ఆ. ఉమ్.
దీనికి ఫైవ్ థౌసండ్ వరకు ఇచ్చాను.
ఆ, మళ్ళీ మీకు ఇంకొక విషయం చెప్పాలి, చినిగిపోయినా చీకు పట్టిన చీరల్ని కూడా కొంటారు.
కొంత అట్లేం లేదు, జరీ క్వాలిటీని బట్టి మేము ప్రైజ్ ఇస్తాం.
అంటే రేట్లో డిఫరెన్స్ ఉంటుందా అండి? అంతే, చీర చిరిగిపోయినా గానీ చీకు పట్టినా ఎలా ఉన్నా గానీ ఆ, ఈ జరీని బట్టి మాత్రమే రేటు కడతారు. ఎంత పెట్టుకున్నారు ఇంతకు మీరు?
దీనికి ఫైవ్ థౌసండ్ అప్పట్లో వచ్చి మీకు కనీసం ఇది ఒక హండ్రెడ్ రూపీస్ అట్లా ఉండొచ్చు.
ఓహోహో, అరవై ఐదేళ్ల క్రితం ఈ చీర వాల్యూ వంద రూపాయలు అంతేనా?
వంద వన్ హండ్రెడ్ టు టూ హండ్రెడే ఉంటుంది.
అంతే, ఒక వంద నుంచి రెండు వందల మధ్య ఉంటుందంట. ఇప్పుడు దీన్ని ఐదు వేల రూపాయలు పెట్టి కొన్నారు. గ్రేట్.
ఇది ఇష్టం రీసెంట్, ఇది ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్. ఇది ఆల్రెడీ డెబ్బై వేలు పెట్టి కొన్నారు, డెబ్బై వేలు పెట్టుకున్నారు. దీనికి వచ్చి ట్వంటీ సెవెన్ థౌసండ్ ఇచ్చారు,
ఇరవై ఐదేళ్ల క్రితం దీని వాల్యూ డెబ్బై వేల రూపాయలు.
డెబ్బై వేలు. దీనికి వచ్చి
ఇప్పుడు కస్టమర్లు వచ్చేసి నేను అంత పెట్టుకున్నా ఇంత పెట్టుకున్నానని చెప్తారు కదా, మరి నమ్మొచ్చా వారి మాటలు?
అడుగుతారు కొంత,
మీకు తెలుస్తుందా?
అంటే మాకు ఐడియా వస్తుంది, చూస్తే మేము చెప్పగలుగుతాం. ఆ శారీ వాళ్ళు చెప్పినా కూడా మాకు ఐడియా వస్తుంది, ఆహా వీళ్ళు నిజం చెప్తున్నారు అబద్ధం చెప్తున్నారు మాకు తెలుస్తుంది.
అవునా?
ఆ శారీ ఎక్కడ నేసారు ఏంటి అనేది కూడా మాకు ఐడియా వస్తుంది.
డెబ్బై వేల రూపాయల చీరని మీరు ఇరవై ఏడు వేల రూపాయలకి కొన్నారు కదా, మరి ఎందుకు దీని రేట్ తగ్గింది?
ఇరవై ఏడు వేలు అంటే ఇది పర్సంటేజ్ తగ్గింది, జరీ కొంచెం పర్సంటేజ్ తగ్గింది, పర్సంటేజ్ తక్కువ ఉంది.
అలా తగ్గిపోతుందా అండి?
ఎందుకంటే శారీ మొత్తం అదే, ఒక పోగే కాపర్ క్లాత్ ఇచ్చారు, మొత్తం మూడు పోగులు వచ్చి జరీ పోగులు వచ్చేసింది మనకి.
ఆహాహా. ఆ.
అంటే కాపర్ కూడా మిక్సింగ్ వచ్చింది అందులో కొంచెం.
సత్యనారాయణ గారు ఇందులో ఓకే. సత్యనారాయణ గారు ఆ రోజుల్లో డెబ్బై వేల రూపాయలు పెట్టి ఒక పట్టు చీర కొనడం అంటే అసలు చిన్న విషయం కాదు. దీంట్లో ఉన్న అసలు స్పెషాలిటీ ఏంటి?
కాపర్ మిక్సింగ్ ఉంది, సిల్వర్ మిక్సింగ్ ఉంది, రెండు ఉంది.
అంటే వెండి ఉందా ఈ చీరలో?
వెండి ఉంటుంది.
ఇంతకీ మరి ఈ చీరలు కొన్న తర్వాత మీరేం చేస్తారు?
ఇవి జరీ తీసి మన శారీస్కే ఉపయోగిస్తాం మళ్ళీ. ఇప్పుడు రీసెంట్గా వచ్చే శారీస్కే మళ్ళీ ఉపయోగిస్తాం.
ఆహా. అంటే రీసైకిల్ చేస్తారా?
రీసైకిల్ ఇది థ్రెడ్ ద్వారా మిషన్ ద్వారా తీసి మళ్ళీ శారీస్కే ఉపయోగిస్తాం.
ఆ తర్వాత మరి మిగతా క్లాత్ అంతా ఏమైపోతుంది?
క్లాత్ అంతా వేస్ట్ అయిపోతుంది, Cloth waste.
వేస్టే. Zari మాత్రమే మీరు ఉపయోగించుకుంటారు.
అవును.
ఆ చూడండి, మళ్ళీ వీటిని తీసుకెళ్లి సెకండ్ సేల్ లాంటివి కాదు, జరీని మాత్రమే కొత్త చీరలకి వాడతారు.
సెకండ్
కరెక్టే, చాలా బాగుందండి, మంచి ఐడియా కూడా.
ఇంకోటి ఇంకోటి చూపిస్తాను. ఇదైతే ప్యూర్ జరీ, ఇది ప్యూర్ జరీ ట్వంటీ థౌజండ్ కొన్నారు, మేము ఆల్రెడీ ఎయిటీన్ థౌజండ్ ఇచ్చాము.
ఆహా.
ఇది ప్యూర్ క్వాలిటీ, ఇది ట్వంటీ ఫైవ్ ఇయర్స్.
ఎన్నేళ్ల నాటి చీర ఇది? ఇరవై ఐదేళ్ల నాటి చీర.
ఇది కొంచెం మిక్సింగ్ ఉంది కాబట్టి మీకు ఆ ప్రైస్ వచ్చింది. ఇది ప్యూర్ ఉంది ఇందులో.
ఆహా, కానీ డిజైన్ కూడా ఎంత బాగుందండి,
ఉమ్. ఉమ్.
చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్, సెలెక్షన్, నిజంగా ఈ కస్టమర్స్ ని కూడా మనం మెచ్చుకోవాలి వాళ్ళ టేస్ట్ ని.
అవును, అప్పట్లో బాగా సెలెక్ట్ చేసుకున్నారు.
<laughs> అవును, ఇప్పుడు కాంబినేషన్స్ వస్తున్నాయి కానీ అప్పుడు సింగిల్ షేడెడ్ శారీ వచ్చేది.
ఉమ్. సింగిల్. అవును, ఎక్కువగా మ్యారేజ్ ఫంక్షన్లో ఇదివరకు వాడేది ఇదే కలర్.
అవును, <chuckles> పెళ్లి కూతురు
ఉమ్. తర్వాత కొంచెం కాపర్ మిక్సింగ్ వస్తాయి ఇట్లాగా. ఇవై ఇవైతే టూ థౌజండ్ అట్లా తీసుకుంటాము.
ఇలాంటి.
ఇవి కూడా ట్వంటీ ఇయర్స్ బ్యాక్ కొంచెం కాపర్ మిక్సింగ్ ఉంటుంది అట్లా.
ఓహో. హుహుహు. దేనికి ఎక్కువ వాల్యూ ఉంటుంది? రేట్ ఎక్కువ కడతారు pure జరీకి.
Pure zari, pure zari, pure silver quality ఉన్నకే వస్తుంది.
ఓకే.
ఉమ్.
సత్యనారాయణ గారు, మా అమ్మగారి దగ్గర ఒక బెనారస్ చీర ఉంది, అందులో వెండి ఉంది అని చెప్పి కొన్నారు మా నాన్నగారు ఒక ముప్పై నలభై ఏళ్ల క్రితం.
చూద్దాం మేడం, తీసుకుందాం.
చూస్తారా? నేను తీసుకొస్తాను మరి.
ఆ, చూస్తాను, తీసుకురండి చూద్దాం.
ఆ, దానికి ఎంత వాల్యూ వచ్చే ఛాన్స్ ఉందండి?
Pure zari minimum six thousand seven thousand వరకు వస్తుంది ప్యూర్ జరీ.
ఓకే. ఆ, ఇందాక నేను అక్కడ బోర్డులో చూశాను, ఇంటి వద్దే కొనబడును అని రాసి ఉంది.
ఇంటికే వస్తాం మేడం, మీరు ఫోన్ నెంబర్ ఇస్తే ఇంటికే వచ్చి కలెక్ట్ చేసుకుంటాము.
ఆ,
ఆల్రెడీ మేము సత్సాయిలో కానీ కళింగాలో ఎగ్జిబిషన్ స్టాల్స్ పెట్టినప్పుడు అక్కడ మాకు కొంతమంది నెంబర్స్ ఇచ్చి వస్తారు, మేమే ఇంటికి వచ్చి కలెక్ట్ చేసుకుంటాము.
ఉమ్,
అట్లా ఏం ప్రాబ్లం లేదు.
ఓకే.
మీ నెంబర్ మాకు ఫోన్ చేసినా పర్లేదు, వాట్సాప్లో మీరు శారీస్ ఫొటోస్ పెట్టినా కూడా మేమే ఇంటికి వచ్చి చూ- చూసుకుని మీకు అమౌంట్ ఇచ్చి తీసుకొస్తాము.
ఉమ్. బాగుందండి నిజంగా. మా అమ్మగారు ఇప్పుడు ఖమ్మంలో ఉన్నారు. ఆవిడ ప్రత్యేకంగా ఆ చీర తెచ్చి దీనికి రేట్ ఎంత అని చెప్పి బేరమాడి నచ్చక వెళ్ళిపోవడం కంటే కూడా ముందే మనం వాట్సాప్ లో చీర పంపిస్తే.
ఉమ్. ఉమ్. మీ మీరు వాట్సాప్లో వాట్సాప్లో చూపిస్తే నేను రేట్ చెప్తాను, మీకు ప్రైస్ ఓకే అనుకుంటే మీ ఇంటికి వచ్చి కలెక్షన్ చేసుకుంటే మీకు అమౌంట్ ఇస్తే శారీ తీసుకెళ్తాను. రెండు రా- విజయవాడ కూడా, ఆ, అన్ని రెండు తెలుగు రాష్ట్రాల్లో రెండింటిలో తీసుకుంటాం.
హైదరాబాదే కాకుండా వేరే ఊరికి కూడా వెళ్తారా? ఎక్కడికైనా మీరే వెళ్ళిపోయి కొనేస్తారు.
లేదు, మాకు మా కుర్రోళ్ళు ఉన్నారు, టీం ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు.
ఓహో, ఎక్కడికక్కడ మీకు టీమ్స్ ఉన్నాయి.
హైదరాబాద్ అయితే రే- మొత్తం నేనే చూస్తాను.
ఉమ్.
బయట ఏలూరు, రాజమండ్రి, విజయవాడ, కాకినాడ ఎక్కడికైనా మా కుర్రోళ్ళు టీం ఉన్నారు, చూస్తారు. భీమవరం కానీ ఎక్కడైనా చూస్తాను.
కానీ ఇంటి వద్దకే వచ్చి కొనడం అనేది బాగుందండి. ఎందుకంటే నేను ఒక వర్కింగ్ మదర్ని, నిజంగా నేను చాలా బిజీగా ఉంటాను.
ఉమ్, ఉమ్,
ప్రత్యేకంగా అబ్బా ఈ పట్టు చీరల కోసం మళ్ళీ పాతవి తీసుకెళ్ళి ఏం కొంటాము, ఏం బేరాలు ఆడతాము అనిపిస్తుంది.
ఉమ్.
అలాంటప్పుడు మీకు వాట్సాప్లో పంపిస్తే.
మీరే ఇంటికి పిలిచారు, ఇంటికి పిలిస్తే మేమే వచ్చి కలెక్ట్ చేసుకుంటాం, ప్రాబ్లం ఏం లేదు.
నా పెళ్లి చీరలు కూడా ఉన్నాయండి నిజమే, నేను మీకు వాట్సాప్ చేస్తాను.
ఉమ్, చేయండి, చూసి చెప్తాను.
అవును.
వాట్సాప్ చేయండి, నేను చూసి మంచి ప్రైస్ చెప్తాను.
ఇంతకీ మరి దీనికి అమౌంట్ ఇచ్చేస్తున్నారు కదా, అంటే కొంత చీర క్వాలిటీని బట్టి ఇచ్చేస్తున్నారు.
ఆ, జరీ క్వాలిటీని బట్టి ఇస్తున్నాము.
ఆ.
జరీ కాని వాటికి కూడా ఇట్లా మీరు ఫిఫ్టీ పర్సెంట్ పాత, ఫిఫ్టీ పర్సెంట్ క్యాష్ ఎక్స్చేంజ్ చేసుకున్నారు. అవి కూడా మీరు బయట ఎక్కడో మళ్ళీ ఇవ్వవసరం లేదు, ఇక్కడే ఇచ్చేయచ్చు.
ఉమ్.
మాకు ఇక్కడే ఇచ్చేస్తే శారీస్ కలెక్షన్ ఉన్నా మీరు తీసుకోవచ్చు అది.
ఉహుం. ఉమ్. బాగున్నాయండి చీరలు కూడా.
ఉమ్.
నిజంగా చాలా మంది ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ డబ్బులతో అయితే వెనక్కి వెళ్ళరు, మీ దగ్గర చీరలు కొనుక్కునేలా ఉన్నారు.
ఉమ్. ఆ, కొనుక్కోవచ్చు.
కలెక్షన్ కూడా బాగుంది. ఎక్కడి నుంచి తెప్పిస్తారండి మీరు ఇవన్నీ?
ఇది మంగళగిరి అండి.
మంగళగిరి. నైస్.
ఎంత బాగుందండి కలర్ కాంబినేషన్.
ఇది మంగళగిరి గ్యాప్ బార్డర్ చెక్స్ వస్తుంది.
సత్యనారాయణ గారు, కస్టమర్స్ ఎవరైనా నాకు ఈ కాంబినేషన్ లో కావాలి, ఈ బడ్జెట్ లో కావాలి, ఈ చీర కావాలి అంటే మీరు తయారు చేయించి ఇస్తారా?
తెప్పిస్తాం, అట్లా ప్రాబ్లం లేదు. ఒక one week ten days time ఇస్తే మేము తెప్పిస్తాం.
ఆహా. మీరు ఎన్నేళ్లుగా ఈ బిజినెస్ లో ఉన్నారండి?
ట్వంటీ ఇయర్స్ అండి, ట్వంటీ ట్వంటీ two years
నాకు okay, nice. నాకు ఈ మంగళగిరి కలంకారీ చీరలు చాలా నచ్చాయండి. ఇంకొన్ని చూపిస్తారా?
చూపిస్తాను.
బోర్డర్ చాలా బాగుందండి.
ఫ్లవర్స్ డిజైన్స్ వస్తాయి.
Flowers, birds. ఓ blouse భలే డిఫరెంట్ గా వచ్చింది.
కలంకారీ పళ్ళు,
నేనేమనుకున్నానో తెలుసా, మనకి రెగ్యులర్ గా ఎలాంటిది వస్తుంది, ఇప్పుడు పింక్ కదా, ఈ పింక్ కి పింక్ బ్లౌజ్ వస్తుందేమో అనుకున్నా, బోర్డర్ పింక్ ఉంది కాబట్టి. ఆ, ఎందుకంటే గ్రీన్ కి కూడా అలా అనుకున్నా, కానీ భలే డిఫరెంట్ గా ఇచ్చారు.
బ్లౌజ్ బాగుంది.
ఆ, నేను ఒక్కసారి విజువలైజ్ చేసుకుంటున్నాను అనమాట, ఈ బ్లౌజ్ తో ఈ శారీ ఈ బోర్డర్ ఎలా ఉంటుంది అని.
ఇది కలంకారీ బ్లౌజ్ వస్తుంది, పళ్ళు కూడా కలంకారీ వస్తుంది.
మ్మ్.
శారీ అంటే ఇట్లా వస్తుంది. ఇంకో శారీ చూపిస్తాను.
ఓకే.
ఈ శారీ అయితే కస్టమర్స్ చాలా ఆర్డర్ పెట్టారు.
మ్మ్.
ఒకరు కుట్టు స్టిచ్చింగ్ చేసుకున్న ఫొటోస్ కూడా మాకు పెట్టారు.
ఎలా చేయించారండి?
లెహంగా లాగా కుట్టించారు, లెహంగా లాగా కుట్టించేసి ఇట్లా దీని ఫొటోస్ కూడా పెట్టారు.
లెహంగా లాగా కుట్టించారా? బ్యూటిఫుల్ అండి. అబ్బా.
ఇదే సేమ్ ఇదే పెన్ను కలంకారీ వస్తుంది పట్టులో.
మ్మ్.
నలభై వేలు యాభై వేలు ఉందండి శారీ. ఇది మేము ఇచ్చేది త్రీ ఎయిటీ, మూడు వేల ఎనిమిది వందల రూపాయలు పడుతుంది.
ఆ. కానీ చాలా సింపుల్ గా ఉన్నాయి. మూడు వేల ఎనిమిది వందల రూపాయలు.
మూడు వేల ఎనిమిది వందలు
మీరు ఇందాక అన్నారు కదా నలభై యాభై వేల రూపాయలు, చెప్తే గానీ రేట్ తెలియదేమో.
అది అది పట్టుకు వస్తుంది. పట్టు సేమ్ ఇదే డిజైను నలభై వేలు యాభై వేలు పడుతుంది.
పట్టుకి. మ్మ్హ్మ్. దీన్ని లెహంగా కుట్టించుకున్నారన్నారు కదా, ఒకసారి మాకు చూపిస్తారా అది? ఈ చీరతో లెహంగా కుట్టించింది, ఎందుకంటే మాకు కూడా కొత్త డిజైన్స్ ఇలా ఏమన్నా చేయించుకున్నారు.
చూపిస్తాను. కుట్టించుకొని ఇట్లా పెట్టాము.
ఓకే, చూడండి ఎంత బాగుందో లెహంగా కుట్టించారు. ఈ లెహంగాకి చక్కగా ఇక్కడ ఇందులో ఉన్న కలర్ కాంబినేషన్స్ తో చున్నీ కూడా, ఓణి కూడా వచ్చింది. బాగుందండి. వీళ్ళని కూడా మనం అప్రిషియేట్ చేయాల్సిందే, ఇంత మంచి ఐడియా వచ్చినందుకు. చాలా మంది చీరను చీరలాగే కట్టడానికి ఇష్టపడతారు కదా.
ఇవే కాదు, బెనారస్ కూడా ఉన్నాయి మా దగ్గర.
ఓకే,
ఇట్లా బెనారస్ కూడా,
జమ్దాని చీరలు ఉన్నాయండి మీ దగ్గర?
జామ్దాని కూడా ఉన్నాయండి, జామ్దాని కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను.
వర్కింగ్ విమెన్ కి, పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్ కి చాలా బాగుంటాయండి ఈ చీరలన్నీ.
లైట్ వెయిట్ శారీస్ చాలా
లైట్ వెయిట్. అవును, మంచి ఆఫీసర్స్ కూడా కట్టుకోవడానికి బాగుంటుంది.
బాగుంది. ఇది జామ్దానీలో చూపిస్తున్నాను.
హ్మ్.
జామ్దానీలో ముంగా కాటన్ ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది.
మ్మ్.
ఇంక వీటికి అన్నిటికీ ఏమంటే క్యాష్ కావాలంటే క్యాష్కి ఇస్తాము.
హ్మ్.
మీకు ప్రైజ్ శారీస్ తీసుకొని ఇట్లా ఎక్స్చేంజ్ చేయమంటే ఎక్స్చేంజ్ చేస్తాం.
ఓకే. పా
ప్యూర్ జరీ ప్యూర్ జరీకి శారీ టు శారీ ఫ్రీగా ఇవ్వమన్నా ఫ్రీగా ఇస్తాము.
హ్మ్. హుహు.
ప్యూర్ జరీ చీర.
అలాగా.
దీని బ్లౌజ్ ఇట్లా వస్తుంది.
హ్మ్. చాలా బాగున్నాయండి.
అది ఒకటి వేసుకుని చూడండి మేడం, జామదానిలో ముంగాక
ముంగా కాటన్ జామ్దాని. అవునా? వేసుకొని ఏ చీర చూసినా నచ్చేస్తూ ఉంటుందండి. లేడీస్ కదా సాధారణంగా ఎక్కువ. నాకైతే ఎక్కువ బ్రైట్ కలర్స్ నచ్చుతాయి చాలా.
డార్క్
డార్క్ కలర్స్ ఇష్టం, ఎందుకంటే స్క్రీన్కి వాటికి కూడా బాగుంటాయేమో అనిపిస్తుంది నాకు.
స్కిన్ ఫోటోస్ బాగుంది.
కానీ ఇవన్నీ కూడా చేనేత కార్మికులు చేసేవి.
చాలా లైట్ వెయిట్ ఉన్నాయి చూసారు కదా, వెయిట్ బరువు లేదు.
అవును. ఆ, పైగా సమ్మర్లో కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది.
సమ్మర్లో కట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది, బాగుంది.
చాలా మంది చీరలు అవాయిడ్ చేస్తూ ఉంటారు వర్కింగ్ విమెన్, ఎందుకంటే క్యారీ చేయడం కష్టం అని. ఇలాంటి చీరలు మేము కొనుక్కోవచ్చు అయితే.
బెనారస్ ఇది ఒక ఐటమ్ కొత్తగా వచ్చింది మీకు. కింద పీకాక్స్ చిన్న.
మ్మ్హ్మ్. నేను నేచర్కి, ప్రకృతికి ఎక్కువగా కనెక్ట్ అవుతూ ఉంటానండి. మీ దగ్గర అన్ని కూడా ఫ్లవర్స్.
మీకు ఇట్లా డార్క్ అడిగారు కాబట్టి మీకు డార్క్ ఇస్తాను.
<laughs> అవునా, బాగుందండి. సత్యనారాయణ గారు, ఇంతకీ బేరమాడే ఛాన్స్ ఉందా మీ దగ్గర? తగ్గిస్తారా ఏమన్నా ఆఫర్స్?
చూసాం, తగ్గిస్తాం.
అంతేనా?
ప్యూర్ జరీ ఉంటే శారీ టు శారీ ఫ్రీగా ఇస్తాము, క్యాష్ కావాలంటే క్యాష్ ఇస్తాము.
ఆ.
నార్మల్ శారీస్కి ఎక్స్చేంజ్ చేసుకుంటాము.
ఉమ్.
మీకు ఒక మూడు వేల రూపాయల చీర అనుకోండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ పాతవి ఫిఫ్టీన్ హండ్రెడ్ క్యాష్ తీసుకుంటాము.
ఆహాహా.
అదే జరీ అనుకోండి, శారీ టు మాకు వద్దులే బాబు, మాకు జరీకి శారీ ఇవ్వమంటే శారీ ఇచ్చేస్తాం, ఫ్రీగానే ఇచ్చేస్తాం, అమౌంట్ కూడా తీసుకుంటాం.
మ్మ్హ. మ్మ్హ. ఇది మీకు బ్లాక్ శారీలా కనిపిస్తూ ఉండొచ్చు, ఇది నావీ బ్లూ.
నావి
చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా.
మెరూన్ చూపించిన
ఇది మెరూన్. ఇష్టపడుతూ ఉంటారు. అలాంటి చేనేత చ- అన్నలు వాళ్ళ చేతుల మీదుగా రూపుదిద్దుకున్న ఈ చీరలన్నీ ఇప్పుడు మనకి కంచి ధనలక్ష్మి సిల్క్స్ వారి షాప్ లో అవైలబుల్ గా ఉన్నాయి.
ఇంకా కొన్ని కొన్ని మోడల్స్ చూపిస్తాను మీకు. డార్క్ కలర్స్ అన్నారు కదా మేడం, చూపిస్తాను చూడండి.
హ్మ్.
Mangalagiri gap border, gap border అంటారు కదా, gap border,
Mangalagiri gap border అంటారంట. అయ్యో, ఇలాంటి చీరలు చూసాను కానీ దీని పేరు ఇన్ని రోజులు నాకు తెలియదు.
Mangalagiri gap border checks వస్తుంది ఇట్లా, మధ్యలో middle checks, gap border పళ్ళు వస్తుంది.
okay,
ఈ బ్లౌజ్ ఇట్లా వస్తుంది.
రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది దీనికి.
దీని బ్లౌజ్ రన్నింగ్లో నిలువ వస్తుంది.
ఎస్, ఆహా. స్టిచ్చింగ్ చేసేసరికి అయ్యా మారిపోతుంది.
అట్లా అర్థం కాదు, స్టిచ్చింగ్ చేస్తారు అర్థం కాదు.
నాకు ఈ చీరలన్నీ చూసిన తర్వాత ఒక్క విషయం అర్థమైందండి, అన్ని జనరేషన్స్ వాళ్ళు ఈ చీరలు కట్టుకోవచ్చు. మా అమ్మమ్మ కట్టుకోవచ్చు, మా అమ్మ కట్టుకోవచ్చు, నేను కట్టుకోవచ్చు.
ఎవరు
రేపు మా పాపది ఏదో స్కూల్లోనో ఎక్కడైనా ఫేర్వెల్ లాంటివి ఉన్నప్పుడు కూడా కట్టుకోవచ్చు.
కట్టుకోవచ్చు.
అంటే అన్ని వయసుల వాళ్ళు, అన్ని తరాల వాళ్ళు కట్టుకునేలాగా కంచి ధనలక్ష్మి వారి షాప్ లో ఉన్న చీరలు ఉన్నాయండి. ఎంత బాగున్నాయండి కలర్ కాంబినేషన్. కాస్ట్ ఎలా ఉంది వీటిది?
ఇది త్రీ ఎయిట్ పడుతుంది మేడం, మంగళగిరి లైట్ వెయిట్ ఇది టూ సెవెంటీ.
ఓకే. బాగుందండి.
పెద్ద నేను వేస్తాను. బ్లాక్ ఇంకా అందులో
హుహుహుహు. అయితే నేను ఇక్కడ ఇంకొక క్లారిటీ ఇవ్వాలి. మీ దగ్గర పాత పట్టు చీర ఉంటేనే దాన్ని సేల్ చేయడానికి, ఎక్స్చేంజ్ చేయడానికి రావాలి అనుకోకండి. మీరు ఒక మంచి కొత్త చీర కనుక్కో మీరు ఒక మంచి కొత్త చీర కొనుక్కోవాలనుకున్నా కానీ ఈ షాప్కి రావచ్చు. సత్యనారాయణ గారు ఎప్పుడు ఇక్కడే ఉంటారు. ఓ బ్లాక్ లైట్ గ్రీన్ అంటామా దీన్ని?
light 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 Lux green
Lux green. బాగుందండి, మంచి కాంబినేషన్. ఈ కలర్ కాంబినేషన్స్ భలే ఉన్నాయి, చాలా డిఫరెంట్గా ఉన్నాయి.
సెలెక్ట్ చేసి మేము చేపిస్తాం మేడం. ఇది ఇట్లా బ్లౌజ్ వస్తుంది.
ఆహాహాహా. ఓకే. ఎన్నేళ్ళుగా మీరు ఈ ఫీల్డ్లో ఉన్నారండి?
ట్వంటీ ఇయర్స్ నుంచి నేను చేస్తాను. అంతకుముందు మా బావగారి దగ్గర చేసేవాళ్ళం. ట్వంటీ ఇయర్స్ నుంచి నేను ఓన్గా చేస్తాను.
మీరు ఒక పట్టు చీరని, పాత పట్టు చీరని చూడగానే దాని వయసు ఎంత అని చెబుతున్నారు అంటే నిజంగా మీ అనుభవం ఎంతటిదో అర్థమవుతూనే ఉందండి. దానికి వెల కట్టగలుగుతున్నారు అంటే.
చెప్పేస్తాను.